Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
మించిన ధిక్కారం ఎవ్వడికుందే నిన్ను ఎదిరించే అధికారం.
హలో, దయచేసి మన వేదిక దగ్గరికి మన అభివృద్ధి
సైడ్, సైడ్, సైడ్. విద్యా ప్రదాత. ఎందుకంటే
మీరు ఇప్పుడు రాశారు కదా, నాకు చెప్పినావు కదా, మీకు ఏమేమి వస్తాయి మా ఇంజనీర్ని పంపిస్తా. పంపించి మీకు ఏమేమి కావాలన్నీ డ్రాయింగ్ చేసి అంచి చేపిస్తా. జూనియర్ కాలేజ్తో పాటు డిగ్రీ కాలేజ్ కూడా దాంట్లో పెట్టాలని చూస్తున్నాం. మొత్తం అంతా కలిసి ఒకటే దగ్గర ఒక ఎడ్యుకేషన్ కాంప్లెక్స్.
ఇంకోటి ఏంటంటే sir, Munugode
Junior college, degree college, polytechnic, ITI, ఈ నాలుగు ఒకటే దగ్గర పెడదాం. సపరేట్ బిల్డింగ్ పెడదాం. ఒకటే కాంపౌండ్ వాళ్ళు 5 ఎకరాలు చేద్దాము. వన్ బై వన్ కోమటిరెడ్డి ఫౌండేషన్ గవర్నమెంట్ నుంచి ఎంత వస్తుందో చూసి మిగతాది ఏం కావాలో మనం ఇచ్చేద్దాం.
ఎందుకంటే
చేస్తాం.
అమ్మగారి పేరు మీద చేసినప్పుడు ఏంటంటే మునుగోడు కాన్స్టిట్యూన్సీలో ఇంత మంచి కాలేజ్ లేదు. అన్ని ఫెసిలిటీస్, 600 చెట్లు ఉన్నాయి.
కాంపౌండ్ వాళ్ళు ఒకటి ఆరు ప్లాట్ అయితే సరిపోతుంది.
మనం అటువైపు
అయితే నేను ఏమంటానంటే ఇప్పుడు మీ ప్లేస్తో పాటు కొంచెం మార్కెట్ యార్డ్లకి వెళ్ళి కూడా కొంచెం తీసుకున్నాం. తీసుకుని అన్ని కలిపి ఒక